ఏపీ హైకోర్టులో వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా ఊరట లభించిందని చెప్పాలి, స్వల్ప ఊరట లభించిందని చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి పెద్ద షాక్ ఇచ్చింది ఏపీ హైకోర్టు. వైసీపీకి స్వల్ప ఉపశమనం జరిగిందని చెప్పాలి. ఆ పార్టీ కార్యాలయం వైసీపీ పార్టీ కార్యాలయాలను కూల్చివేత నిర్ణయంపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిబంధనలకు విరుద్ధంగా వైసీపీ కార్యాలయాలు నిర్మించారంటూ కూల్చివేతకు దిగిన సంగతి తెలిసిందే. తాడేపల్లి నిర్మాణంలో వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని యంత్రాలతో కూల్చివేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో నిర్మించిన వైసీపీ కార్యాలయాలకు నోటీసులు కూడా జారీ చేశారు. దీనిపైన వైసీపీ హైకోర్టును ఆశ్రయించింది. విచారించిన న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 21 జిల్లాల్లో నోటీసులు జారీ అయ్యాయి. అధికారంలో ఉన్న సమయంలో ప్రభుత్వ స్థలాల నిబంధనలను ఆక్రమించి నిర్మాణాలను చేపట్టారంటూ ఆరోపణలు ఉన్నాయి. అందుకే ఆ నిర్మాణాలు ఎందుకు తొలగించకూడదో చెప్పాలని నోటీసులు సైతం ఇచ్చారు. వీటిపైన వైసీపీ నేతలు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. తాము నిబంధనలకు లోబడి మాత్రమే నిర్మాణాలు చేశామని వైసీపీ స్పష్టం చేసింది. రాజకీయ ఉద్దేశంతోనే దురుద్దేశంతోనే కూల్చివేతకు దిగారని న్యాయస్థానం ముందు వాదనలు వినిపించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇరువర్గ వాదనలు విన్న హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. వైసీపీ కార్యాలయ భవనాల అనుమతులకు సంబంధించి రికార్డులు ఇవ్వాలని ఆ పార్టీ నేతలకు కోర్టు ఆదేశించింది. 2 నెలల గడువు కావాలని విధించింది. ఇదే సమయంలో వైసీపీకి తమ వాదనలు వినిపించేందుకు అవకాశాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని నిర్దేశించింది. కూల్చివేతల విషయంలో చట్టం ప్రకారం వ్యవహరించాలని కూడా కోర్టు స్పష్టం చేసింది. ప్రతి దశలోనూ వైసీపీ వాదన వినిపించేలా అవకాశం ఇవ్వాలని కోరింది. ప్రజా జీవితానికి సంబంధించి జరిగే విధంగా ఉంటే తప్ప కూల్చివేత వంటి నిర్ణయాలు తీసుకోవద్దని కోర్టు సూచించింది. తగినంత సమయం ఇచ్చి వివరణ తీసుకున్నాక కట్టడాల నిర్ణయంలో ఒక నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది కోర్టు. దీంతో వైసీపీ నేతలని కొంచెం ఊపిరి పీల్చుకున్నారని చెప్పాలి. ఎందుకంటే వైజాగ్ చాలా చోట్ల వైసీపీ, అనంతపురం చాలా చోట్ల అన్ని జిల్లాల్లోనూ వైసీపీ పార్టీ ఎక్కడైతే నిర్మించారో అక్కడ ప్రతి పార్టీ ఆఫీస్కి నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. వీటిపైన అయితే ఇప్పుడైతే కూల్చొద్దని హైకోర్టు జారీ చేయడం కొంచెం ఊరటనే చెప్పాలి.